శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దేవి శరన్నవరాత్రుల్లో నాలుగవ అవతారం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. 2024 అక్టోబర్ 6వ తేదీన చవితి తిథి విశాఖ నక్షత్రం రోజున విజయవాడలో కొలువైన కనకదుర్గాదేవి మనకు శ్రీ లలితా త్రిపుర సుందరి అవతారంలో దర్శనమిస్తారు. ఆవిడకు బంగారు రంగు చీరని కట్టాలి. ఎర్రటి కలువ పువ్వులతో లేదా ఎర్రటి గులాబీ పువ్వులతో అమ్మవారిని పూజించాలి. ఆ రోజు లలితా సహస్రనామమును లేదా ఓం శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి నమః అనే మంత్రాన్ని జపించాలి. అమ్మవారికి చక్ర పొంగలి లేదా పరవాన్నాన్ని నైవేద్యంగా నివేదించాలి. ఈ అమ్మవారిని పూజించడం వలన ఎనలేని కీర్తి సౌఖ్యాలు మన చెంతకు చేరుతాయి. ఈ అమ్మవారి ఆశీర్వాదం ఉంటే నలుగురిలో తిరుగులేని జీవితాన్ని మనం పొందుతాము. అలాగే ఈరోజు వీలైనంత మందికి సహస్రనామం బుక్కులను మనం పంచిపెట్టగలిగితే అమ్మవారి అనుగ్రహం మనకి కలుగుతుంది. ఇవండి ఈ వీడియో విశేషాలు. నెక్స్ట్ అమ్మవారి గురించి తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి.